Preview. Preview.
ఎన్నికల వేళ కాంగ్రెస్, యువజన కాంగ్రెస్ బ్యాంకు ఖాతాలను ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ద్వారా బీజేపీ ప్రభుత్వం స్తంభింప చేయడం అనేది ఇది బీజేపీ దిగజారుడు రాజకీయానికి, బీజేపీ నైతిక విలువల పతనానికి ఇది ఒక నిదర్శనం. సుప్రీంకోర్టు తీర్పుతో ఎన్నికల బాండ్ల మీద నిషేధం విధించిన తర్వాత బీజేపీ పార్టీకి ఓటమి భయం పట్టుకుంది. ఈ ఓటమి ఫోబియాతో ప్రతిపక్షాలను వేధించి పైశాచిక ఆనందం పొందాలని చూస్తూ ఉంది. క్విడ్ ప్రోకో ద్వారా, అంటే ఇచ్చుకో పుచ్చుకో, నీకిది నాకిది అనే విధానం ద్వారా ప్రభుత్వ సొమ్మును కార్పొరేట్ శక్తులకు ఇవ్వడం, తిరిగి కార్పొరేట్ శక్తుల నుండి ఎన్నికల ఫండు పొందడం అనేది ఇది బీజేపీ విధానం. ఇది బీజేపీ హీన చరిత్ర. కానీ కాంగ్రెస్ చరిత్ర వేరు. పారదర్శకత, జవాబుదారితనం కోసం సమాచార హక్కు చట్టాన్ని తెచ్చినటువంటి ఘన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. సత్యమేవ జయతే అనేది కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం. ఈ సిద్ధాంతం ఆచరణ కోసం మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. విలువలకు care of address Congress party. B J P Udatha ఊపులకు కాంగ్రెస్ party భయపడే ప్రశ్నే లేదు. రాబో ఎన్నికల్లో ప్రజలే బీజేపీకి తగిన గుణపాఠం చెప్పక తప్పదు, తప్పదు, తప్పదు.